హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. ఆసరా పెన్షన్లకు సంబంధించి వార్త వీడియో మొత్తం చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. మరి ఆసరా పెన్షన్లు మరి ఈ నెల నెల వచ్చే పెన్షన్లు అయితే విడుదల చేసిరనమాట. మరి ఎప్పటిలాగానే రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు రూపాయలే పెన్షన్ల పెంపు అయితే ఇప్పట్లో లేనట్టే, దాని గురించి మాట్లాడదాం. అయితే పోస్ట్ పోస్ట్ ఆఫీస్ లో తీసుకునేవారు మరి రేపటి నుంచి ఇరవై ఆరో తారీఖు నుంచి సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు తీసుకోవాలి, మరి ఇస్తారనమాట. మరి రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు పైన పదహారు రూపాయలు అయితే అడిగి తీసుకోవాలన్నమాట. అట్లనే బ్యాంక్ అకౌంట్ లో పడే పెన్షన్లు మాత్రం ఎప్పటిలాగానే పడతాయి, ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు వాళ్ళకు కూడా పడతాయి అనమాట పెన్షన్లు ఎప్పటిలాగానే. అయితే పెన్షన్ల పెంపు కానీ పెన్షన్లు కొత్త పెన్షన్లు కానీ ఇప్పుడు దీపావళికి వస్తాయని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయని అవి కరెక్ట్ ఇంతవరకు కరెక్ట్ కాదు. ఎందుకంటే అఫీషియల్ ప్రకటన అయితే ఇంతవరకు రానే లేదు. మరి పెన్షన్ల పెంపు పైన మందకృష్ణ గారు ఒకరు పోరాడుతున్నారు, అది మనకు తెలిసిన విషయమే. అయితే నిన్న కూడా ఒక సభలో మాట్లాడుతూ మరి ఉద్యమం చేస్తారంటే ఒక పెద్ద భారీ ఉద్యమం అయితే ప్రకటిస్తున్నారు అనమాట. భారీ ఉద్యమం ఉద్యమం చేస్తేనే ఏదైనా ప్రకటన వస్తుంది. అట్లనే నవంబర్ లో భారీ మహా భారీ మహాగర్జన సభ కూడా ఏర్పాటు చేస్తాం, అట్లయితేనే మరి ప్రకటన వచ్చే అవకాశం ఉందని చెప్పుకుంటూ వస్తున్నారు. నిజంగానే ఏదైనా రోడ్ ఎక్కితేనే గానీ మనకు ప్రకటన వచ్చే అవకాశం ఉంది. అందరు కూడా మరి ఆరోగ్యశ్రీ అట్లనే మన కొన్ని కొన్ని రేషన్ కార్డులు వాళ్ళు రేషన్ డీలర్స్ అందరు రోడ్ ఎక్కి మరి ధర్నాలు అవి చేస్తేనే ప్రకటన వస్తుంది. కాబట్టి ఇది కూడా పెన్షన్ల పైన కూడా అప్పుడే ప్రకటన వస్తుంది. మరి దీపావళికి అన్నట్టు నిజంగానే అంతకుముందు ఏదైనా ప్రకటన వస్తే మరి బాగానే ఆశిద్దాం వస్తుందని, పెన్షన్ల పెంపు కానీ మరి కొత్త పెన్షన్లు కానీ ఆశిద్దాం. మరి ఇట్లాంటి అప్డేట్లు ఉన్నా చెప్తూ ఉంటాను ఆసరా పెన్షన్ల పైన, మరి అట్లనే సంక్షేమ పథకాల పైన, డబుల్ బెడ్రూమ్ పైన, రాజకీయాల పైన వార్తలు వస్తూనే ఉంటాయి మన ఛానల్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.